రైతన్నలను దృష్టిలో పెట్టుకొని చేసిన పరిస్థితి గతంలో చూసినాం. కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వము రైతులకు ఎంతో మోసం చేసిన ప్రభుత్వం అని చెప్పేసి అందరికీ కూడా తెలుస్తుంది. ఎందుకంటే మరి అన్ని అబద్ధ హామీలు ఇచ్చి మొన్న బడ్జెట్లో రైతుల గురించి ఎత్తిన ఊసే లేదు. రైతులకు ఎంతో కొంత బడ్జెట్ పెట్టాల్సిన పరిస్థితి ఉండేది. మెయిన్గా ఫస్ట్ రైతు బాగుంటేనే రాష్ట్రాలు బాగుంటాయి, రాష్ట్రాలు బాగుంటేనే అందరూ కూడా దేశవ్యాప్తంగా కూడా బాగుంటారని చెప్పేసి అప్పుడు గాంధీ గారు మరి ప్రతిదీ కూడా ప్రతి గ్రామంలో గ్రామ వ్యవస్థ బాగుంటేనే అందరూ కూడా బాగుంటారని చెప్పేసి ఆనాడు గాంధీ గారి కలల కోసం జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు సీఎంగా ఉన్నప్పుడు రైతులకు రైతు భరోసాలు ప్రకటించి రైతు భరోసాలోనే ప్రతి రైతు కూడా ఎక్కడ కూడా పొలిమేర దాటకుండా కూడా వాళ్ళ గ్రామ వ్యవస్థలు గ్రామంలోనే వాళ్ళకి రైతులందరికీ కూడా విత్తనాలు అయితేనేమి, ఎరువులు అయితేనేమి, సబ్సిడీ ఏది ఇచ్చినా కూడా వాళ్ళ ఆ గ్రామంలోనే చేసే విధంగా కూడా పరిపాలన సాగిస్తే ఈయన ప్రతి ఒక్కరికి కూడా రైతులు గతంలో కూడా దివంగత రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కూడా మరి అప్పుడు కూడా రైతులు అంటే చాలా చులకన చేసిన మహానుభావుడు చంద్రబాబు నాయుడు అయితే అప్పుడు రాజశేఖర రెడ్డి గారు రైతే రాజా అనే విధంగా కూడా తీసుకొచ్చిన పరిస్థితులు మరి జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళా కూడా తయారు చేసినారు. అలాంటిది ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఈ కూటమి ప్రభుత్వం వచ్చినాక రైతులు అల్లాడిపోయే పరిస్థితులు వచ్చినాయి. ఉచిత పంటల బీమా కూడా వాళ్ళు నో రెస్పాన్స్, ఎక్కడ కూడా రైతు భరోసాలు కూడా మూతేసే పరిస్థితులు వచ్చినాయి. మా కాన్స్టిట్యున్సీలో పత్తికొండ కాన్స్టిట్యున్సీలో నేను తిరుగుతూ ఉంటే రైతు భరోసాలు ఎంతో బ్రహ్మాండంగా కలకలలాడే రైతు భరోసాలన్నీ ఈరోజు చూస్తుంటే దుమ్ము ధూళి అన్నీ పట్టేసి మూతేసిన పరిస్థితులకు వచ్చింది. అంటే ఏ విధంగా వాళ్ళు రైతులను పట్టించుకుంటున్నారో ఇది ఒక నిదర్శనం. కాబట్టి వాళ్ళు ఆనాడు కూటమి ప్రభుత్వం ఏదైతే చెప్పిందో మరి అన్నదాత సుఖీభవ అని చెప్పేసి 20,000 ఇస్తామని చెప్పి ఆనాడు ఏదైతే ఎలక్షన్ల కంటే ముందు వాగ్దానం చేశారో అది ఇంతవరకు కూడా వాళ్ళకి ఫస్ట్ పంట వాళ్ళు వేసుకున్నారు. రైతులు కూడా వాళ్ళ పంట ఇంటికి వచ్చా ఎక్కడా కూడా గిట్టుబాటు ధర లేక ఈరోజు పత్తి పంటలో రోడ్డున పడేసిన పరిస్థితులు, టమోటాలు అంతా కూడా కిలో రూపాయి అని చెప్పేసి రైతులు లబోదిబో అని చెప్పేసి రోడ్డు వేసిన పరిస్థితులు కూడా ఈరోజు చూస్తున్నాం మనము. కాబట్టి అయినా కూడా వాళ్ళకి ఎక్కడా కూడా రైతులు పట్టించుకునే ధ్యాస లేదు ఈ ప్రభుత్వానికి. కాబట్టి ఖచ్చితంగా మేమంతా కూడా రైతన్నల తరఫున పోరాటాలు చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. అందరం కూడా రేపు 13వ తేదీ మరి గౌరీగోపాల్ నుంచి కలెక్టర్ ఆఫీస్ వరకు అందరూ కూడా ర్యాలీతో వెళ్ళి కలెక్టర్ గారికి ఖచ్చితంగా రైతులను ఆదుకోవాలని చెప్పేసి మేమంతా కూడా ఇవ్వడం కూడా జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా అందరూ కూడా ఈ సభని 13వ తేదీ రేపు శుక్రవారము అందరూ కూడా దీన్ని ప్రతి నియోజకవర్గం ప్రతి మండల స్థాయి నుంచి కూడా కార్యకర్తల నాయకులు ప్రతి ఒక్కరు పాల్గొని మరి వాళ్ళకి సపోర్ట్గా ఉండాలని చెప్పేసి రైతన్నలకు వైఎస్ఆర్సీపీ తరఫున అండగా ఉన్నామని చెప్పేసి తెలియజేయాలని చెప్పేసి కోరుతున్నాను.